నిర్వాసితుల సమస్యను ఇచ్చాం. మనం గెలిచిన తర్వాత మూడు నెలలకే వారికి సుమారు వంద కోట్ల రూపాయలు బడ్జెట్ రిలీజ్ చేసి ఏదైతే నిర్వాసితులు ఆరు లక్షల యాభై వేల రూపాయలు మనం ప్రతి ఒక్క కుటుంబానికి అందించడం జరిగింది. అలాగే are and R package కానీ లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి ప్రాజెక్ట్ త్వరితగతిన ముందుకెళ్ళడానికి పదిహేను వేల కోట్లను రిలీజ్ చేయడం, అలాగే డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించి తొమ్మిది వందల కోట్లని రిలీజ్ చేయడం, అలాగే మళ్ళీ పోలవరం నిర్వాసితులకి ఏదైతే కాలనీకి సంబంధించి గత ప్రభుత్వాల్లో ఎన్నో వైఫల్యాలు జరిగినాయి, దానికి సంబంధించి మళ్ళీ రీకన్స్ట్రక్షన్స్ కోసం టెండర్స్ వేయడం, ఇవన్నీ కూడా ఎన్నికల్లో మనం ఏదైతే నిర్వాసితులకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకుంటూ వచ్చాం. అలాగే మినిస్టర్ గారు రామనాయుడు గారు, అలాగే ఎంపీ ఎంపీ గారు మహేష్ గారు ఈరోజు పోలవరం ప్రాజెక్టు మీద అలాగే పోలవరం నిర్వాసితుల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. అలాగే రోడ్స్ విషయంలో కూడా బీఆర్కి సంబంధించి సుమారు ముప్పై కోట్ల రూపాయలు ఇస్తే ఎంపీ గారు కూడా స్పెషల్ గ్రాంట్స్ మనకి పోలవరం కానీ, కుకునూరు, వేలేరుపాడు, అలాగే ముఖ్యమైన రహదారులు కూడా ఆయన స్పెషల్ ఫండ్స్ నుంచి మనకి పోలవరం మీద ఏదైతే ఆయనకు ఉన్నటువంటి ప్రేమ మీద ఈరోజు మనకి ఫండింగ్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. అలాగే ముఖ్యంగా మన ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి ఒక్క డెవలప్మెంట్ కూడా ఈరోజు గవర్నమెంట్ ఒక శ్రద్ధతో ఈరోజు గిరిజనులు అభివృద్ధి చేయాలి, అలాగే గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని మంచి ఇంట్రెస్ట్తో ఈరోజు ప్రత్యేకమైన నిధులు మనం కేటాయించడం జరుగుతుంది. అలాగే స్పెషల్గా పోలవరం ప్రాజెక్ట్ని రెండు వేల ఇరవై ఏడు కల్లా ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేయాలని, అలాగే పోలవరం నిర్వాసితులందరూ కూడా ప్రతి సంవత్సరం వరదలు వస్తే వాళ్ళు ప్రాణాలు అరచేతితో పట్టుకొని వాళ్ళు కొండలో గుట్టల్లో వెళ్ళి అనేక ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ కూడా మన ప్రభుత్వంలో లేకుండా ఉండాలని వాళ్ళని ఇమీడియట్లీగా వాళ్ళ కాంపన్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ సీజన్ కల్లా వాళ్ళని సురక్షిత కాలనీకి తరలించి వాళ్ళకి ఏదైతే కాలనీలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి, వాటర్ సమస్య కానీ, లేకపోతే కరెంటు కానీ, లేకపోతే సీసీ రోడ్లు కానీ, వాళ్ళు నిర్మించి నిర్మించినటువంటి ఇళ్లల్లో నాణ్యత లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రీసెంట్గా మన మినిస్టర్ గారు కూడా రామనాయుడు, మన మనోహర్ గారు కూడా విజిటింగ్ చేయడం జరిగింది. చాలా గత ప్రభుత్వాల్లో తప్పిదాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, ఎంపీ గారి సారథ్యంలో మన పోలవరం కాన్స్టిట్యున్సీ అభివృద్ధిలో ముందుకెళ్తుందనడానికి ఎటువంటి ఇది లేదు. తప్పకుండా మన పోలవరాన్ని డెవలప్మెంట్ చేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఉన్నారు. అలాగే రానున్న రోజుల్లో ఏదైతే గత ప్రభుత్వాల్లో కనీసం ఎక్కడ కూడా ఒక సిమెంట్ రోడ్డు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన పదకొండు నెలలకే ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వాటరు ఇవన్నీ కూడా మంచి మంచి ఫండ్స్ మనకి పోలవరంకి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఎన్డీఏ కూటమికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో కూడా ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి చేసేటువంటి ప్రతి పనిని ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. వారు ఏదైతే ఎన్నికల్లో మనం ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాం, అలాగే వారు వేసినటువంటి ఓటుకు కూడా న్యాయం చేసే విధంగా మనం ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి, అలాగే నిర్వాసితులందరూ కూడా న్యాయం చేయాలి అని సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన ఎంపీ గారు మహేష్ గారు కూడా మంచి పట్టుదలతో ఉన్నారు. అలాగే కేంద్రం నుంచి మనకి ప్రత్యేకమైన నిధులు, అలాగే మన రాష్ట్రానికి ఏదైతే మోదీ గారు ఒక మంచి ప్రేమతో ఈరోజు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి తప్పకుండా అమరావతి అలాగే మన పోలవరం ప్రాజెక్టు ఎట్టి పరిస్థితులు పూర్తవుతుందని మేమందరం కూడా దృఢంగా నమ్ముతున్నాం. రానున్న రోజుల్లో ప్రభుత్వానికి అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్తుందని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఒక్క మాట సార్, పోలవరం.